తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు నల్గొండ పట్టణంలో కుటుంబ సమేతంగా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నాగార్జున కాలనీలోని ఎంవీఆర్ హై స్కూల్లో గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆయన సతీమణి గుత్తా అరుంధతి, తన తనయుడు గుత్తా అమిత్ రెడ్డి, కోడలు గుత్తా అఖిల్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్లు యామా కవిత, దయాకర్తో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
దేశ ప్రజలందరూ కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
ఫోన్ వెనక పెట్టరా.
భారత రాజ్యాంగం ఏదైతే హక్కులు మనకు కల్పించిందో ఆ హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి యావత్ ఓటర్లందరూ కూడా తీర్మానం.
ఎలక్షన్స్ ఇంకా ఓటేయటం గీతా సంఖ్య ఎందుకు ఓటర్?
ఎప్పుడు కూడా తమ ఓటు హక్కును కనుక మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాం, ఎక్కడైనా ఒక ఓటు మిస్ అయితే మహిళ కానీ పురుషుడు కానీ ఆ ఓటు మేము వేయలేదంటే మేము చచ్చిపోయినట్టుగా భావిస్తారు వాళ్ళు. అందుకని వాళ్ళంతా పర్టిక్యులర్గా గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ల హక్కును వినియోగించుకుంటారు. ఇంకా అర్బన్ ప్రాంతంలో కానీ చదువుకున్నటువంటి వ్యక్తుల్లో ఆ స్థితి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ కూడా ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ స్వాతంత్రాన్ని కానీ, ప్రజాస్వామ్యాన్ని కానీ, లౌకికవాదాన్ని కానీ కాపాడాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది.